ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు అలాగే అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను గురువుగారు తేలికైన ఉపాయాలు చెప్పండి, మాకు సమస్త కోరికలు నెరవేరాలి, అలాగే గ్రహదోషాలు తొలగిపోవాలి, ఆరోగ్యం బాగుండాలి, ఐశ్వర్యం రావాలి, మానసిక ప్రశాంతత కావాలి, ధనానికి లోటు లేకుండా ఉండాలి, అలాగే ఉద్యోగం ఖచ్చితంగా రావాలి, వివాహం ప్రయత్నాల్లో వివాహం ఖచ్చితంగా అవ్వాలి, అప్పులు ఇచ్చాము అప్పులు తిరిగి రావాలి, వీటికి ఏదైనా పరిహారాలు చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మీకు నేను 7 అద్భుతమైన పరిహారాలు చెప్తాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మనం తక్కువ ఖర్చుతో మనకి అద్భుతం అంటే అద్భుతం ఫలితాన్నిచ్చే ఉపాయాలు. ప్రతిరోజు మనం ఈ ఉపాయాలు చేయటం వల్ల మన జీవితంలో ఏది కోరుకుంటే అది నెరవేరుతుంది. తక్కువ ఖర్చు, ఇది మనం అందరం చేయగలుగుతాం. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ పదార్థాలు మీ ముందు ఉన్నాయి కదా, ఏ పదార్థాలతో ఎలా చేయాలో మీకు వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. మన జీవితంలో బాగా అభివృద్ధి చెందాలి అంటే మనం ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేయాలి. అలాగే సూర్య భగవానుడికి నీటిని అర్ఘ్యంగా ఇవ్వాలి, అంటే నీటిని సమర్పించాలి. ఇది మన పూర్వకాలం నుంచి మన పరంపరగా మన పెద్దలు మనకి పురాతన కాలం నుంచి చెప్తున్న విషయం. కానీ మనం రోజు ఉదయాన్నే లెగటమే చాలా కష్టంగా ఉంటుంది కదా. చాలామంది గురువుగారు మేము రోజు 10ంటికి లేస్తాము, మాకేమీ బాగోట్లేదు అనేవారు ఉంటారు. మీరు ఉదయాన్నే లేచి స్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసి నీటిని సమర్పించి నమస్కారం చేసుకుంటే చాలు, మీ అదృష్టం అనేది మీ చేతుల్లో ఉంటుంది. ఈ రోజున ఈ ఉపాయాల్లో ఎవరు చేయాలో చెప్తాను. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు అనుకోండి. చాలామంది ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ పాండమిక్ టైంలో ఉద్యోగం గురించి చాలా చాలామంది అడగడం జరిగింది. మీరు కనుక ప్రతిరోజు సూర్యదేవుడికి నీళ్ళని అర్ఘ్యంగా ఇచ్చి సూర్య నమస్కారం చేసుకుంటే మీకు అన్ని గ్రహాలు మీకు అనుకూలంగా మారుతాయి.
ఎటువంటి ఇబ్బందులు సమస్యలు రావు. అలాగే సూర్యదేవునికి నీళ్ళని అర్ఘ్యం ఇస్తూ కొన్ని పదార్థాలు నీళ్ళలో వేసి మనం చేసినట్లయితే కొన్ని స్పెషల్గా ఉండే కోరికలు కూడా నెరవేరుతాయి. ముందుగా మనం ఉద్యోగం గురించి తెలుసుకుందాం. చాలామంది ఈ పాండమిక్ టైంలో ఉద్యోగం గురించి చాలామంది అడిగారు, గురువుగారు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాము, ఉద్యోగం రావడం లేదు. అలాగే మేము ఉద్యోగాల్లో ఉన్నాము, ప్రమోషన్స్ రావడం లేదు, మాకు ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఉద్యోగం కావాలి అనేవారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మీరు సూర్యుడికి ఇలా రాగి లోటాలో కానీ గ్లాసులో కానీ చెంబులో కానీ నీళ్ళు తీసుకొని ఇలా నీటిని 3 సార్లు వదులుతూ ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండండి. మీకు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఉద్యోగం వచ్చి తీరుతుంది. దీనితో పాటు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం దొరుకుతుంది. ఆ పుస్తకం చిన్న పుస్తకాలు ఉంటాయి, లేదా ఆడియో కూడా దొరుకుతుంది. ప్రతిరోజు వినండి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారు, ఉద్యోగం ప్రమోషన్ కావాలనుకునేవారు కూడా ఇది చేయండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది. ఇది మొదటి ఉపాయం. అలాగే నీటిని స్వామివారికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి అనేది కూడా చెప్తాను. ఉపాయాలు చెప్పిన తర్వాత ఫైనల్గా విధి విధానాన్ని చెప్తాను. 5 ఉపాయాలు 6 ఉపాయాలు మొత్తం చెప్పిన తర్వాత చెప్తాను. ఇది మొదటి ఉపాయం. రెండో ఉపాయం, మీరు ఎవరైనా సరే ధనానికి లోటు లేకుండా ఉండాలి, ధనం ఎప్పుడు రావాలి అనుకునేవారు ఎవరైనా సరే అక్షింతలు, ఇలా అక్షింతలు కొన్ని అక్షింతలు తీసుకొని నీళ్ళల్లో వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. స్నానం చేసి చేయండి, ఆడవారైనా మగవారైనా సరే. తూర్పు వైపు మీ ముఖం పెట్టి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఇలా నీటిని ఇలా రాగి దాంట్లోనే లేదా ఇత్తడి దాంట్లో నీరు తీసుకొని అర్ఘ్యం ఇవ్వండి. అంటే అర్ఘ్యం ఇవ్వడం అంటే నీటిని సమర్పించడం. ఇలా చేస్తూ ఉంటే, ప్రతిరోజు చేస్తూ ఉంటే మీకు ధనానికి లోటు అనేది రాకుండా ఉంటుంది. ప్రయత్నం చేయండి, మొదలుపెట్టండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అలాగే మూడో ఉపాయం చెప్తాను. శత్రువులు బాగా ఎక్కువైపోయారు, శత్రువు చాలా ఇబ్బంది పెడుతున్నాడు, వాడి నుంచి బయటపడాలి. అలాగే మీరు సూర్యభగవానుడికి నీళ్ళల్లో ఇలా నల్ల నువ్వులు వేసి కొంచెం ఒక చిటికెడు వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఇలా ఇవ్వటం వల్ల మీ శత్రువు అనేవాడు శాంతిస్తాడు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాడు. అసలు శత్రువులు ఎందుకు ఇబ్బంది పెడతారు గురువుగారు చాలామంది అడిగారు. మీ జాతకంలో రాహువు, కేతువు, శని గ్రహాలు గనక నీచంలో ఉన్నప్పుడు చెడు ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. మన అకారణంగా మనమే శత్రువులకు తెచ్చుకుంటాం, అకారణంగా మనమే గొడవ పెట్టుకుంటాం, వేరే వాడి మీద వంక తోస్తాం, వేరే విషయం. మనం చేసి అవతల వాడిని అంటూ ఉంటాం.
అలాంటి మానసిక స్థితి కూడా మనం ఈ ఉపాయం చేయడం వల్ల బయటపడతాం. శత్రువు అనేవాడు మనం ఏమీ చేయడు. అలాగే ఇప్పుడు అన్నిటికంటే చాలా పెద్ద సమస్య వివాహం. పెళ్ళి కావడం లేదు గురువుగారు, ఆడపిల్లలు మగపిల్లలు. ఉపాయాలు చేయడానికేమో ఓపిక ఉండదు, కానీ తేలికైన ఉపాయం చెప్పని చేసేస్తాం. ఈ ఉపాయం ఆడవారికి, వివాహం కాని వారికి, వివాహం అయ్యి అంటే భార్యాభర్తల మధ్య సరైన వైవాహిక సంబంధం సరిగా లేని వారికి ఇది రామబాణం లాంటి ఉపాయం. మీరు ఎవరైతే త్వరగా వివాహం కావాలనుకుంటున్నారో, అలాగే వివాహం అయ్యి వివాహ జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నారో వారికి ఈ ఉపాయం. మీరు ప్రతిరోజు నీళ్ళల్లో చిటికెడు పసుపు, ఈ పసుపు కొంచెం చిటికెడు నీళ్ళలో వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఇచ్చి అంటే నీరుని సూర్యభగవానుడికి తూర్పు వైపు తిరిగి నీరుని పోయండి. పోసిన తర్వాత మీరు మనసులో స్వామివారి మంత్రాన్ని ఓం సూర్యాయ నమః అని కానీ, ఓం మిత్రాయ నమః అని కానీ, ఓం ఆదిత్యాయ నమః అని కానీ ఇందుట్లో ఏదో ఒక మంత్రాన్ని 3 సార్లు అనుకోండి. తర్వాత ఒక 10 నిమిషాల సేపు ఈ మంత్రాన్ని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ఏదైనా సరే మీరు చేయండి. అంటే వివాహానికి సంబంధించి వైవాహిక జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోవడం కోసం పసుపు వేసి అనుకోవాల్సిన విషయం. ఇది నాలుగో ఉపాయం. ఐదో ఉపాయం చెప్తాను. మీ ఇంట్లో ఎవరికైనా సరే దీర్ఘంగా అంటే భయంకరమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్య కుటుంబం మొత్తాన్ని ఇబ్బంది పెడుతుంది. అలా ఇబ్బంది పడుతున్న వారు కుటుంబ సభ్యులు ప్రతిరోజు కూడా నీటిలో కొంచెం కుంకుమ వేసి, చిటికెడు కుంకుమ వేసి సూర్యభగవానుడికి నీటిని సమర్పించండి. అలా రోజు చేస్తూ ఉంటే మీ ఇంటి నుంచి అనారోగ్య సమస్యలు వెళ్ళిపోతాయి. చాలా చిత్రంగా అనిపించవచ్చు, ప్రయత్నం చేసి చూడండి. అలాగే మనం ఇప్పుడు ఉపాయం చెప్తాను, ఆరో ఉపాయం చెప్తాను. అప్పుగా డబ్బులు ఇచ్చాం. నేను అంతకుముందు వీడియోలో కూడా ఈ ఉపాయం చెప్పాను. అప్పుగా డబ్బులు ఇచ్చాము, అది కుటుంబ పరంగా అయితే ఓకే. కొంతమంది ఆడవారు భర్తకు తెలియకుండా డబ్బులు అప్పుగా ఇస్తారు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వారు ఎవరైనా సరే మంగళవారం కానీ శనివారం కానీ ఇలాంటి మిరప గింజలు తీసుకోండి. ఒక మిరప గింజలు తీసుకొని 21 మిరప గింజలు నీళ్ళలో వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. 21 ఆడవారైతే. మగవారైతే 27 గింజలు తీసుకోండి. 27 గింజలు నీళ్ళలో వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఈ ఉపాయాన్ని మంగళవారం కానీ శనివారం కానీ చేయండి. ఇవి మీరు పదార్థం వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం, మీ మనసులో ఉన్న ఈ పదార్థం ఏదైతే పదార్థం చెప్పామో ఆ పదార్థానికి ఏదైతే ఉపాయం చెప్పామో అది మాత్రమే చేయండి, వేరే కోరుకోకుండా అది చేయండి, ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు మనం అసలు అర్ఘ్యం ఇచ్చినప్పుడు ఎంత ఎత్తులో పట్టుకోవాలి, ఎంత ఎత్తులో మనం అంటే మనం ఇలా హృదయం దగ్గర గుండె ఎత్తులో పెట్టుకుని నీరు వదలాలా, మనం ముఖం ఎత్తులో పెట్టుకుని వదలాలా అని చాలామంది అడుగుతూ ఉంటారు. మీరు చేతులు ఇలా పట్టుకున్నప్పుడు మీ నుదుటి కంటే ఎత్తు భాగంలో ఉండి భగవంతుడికి నీటిని ఇలా వదలాలి, అది మీరు గుర్తుంచుకోండి. అలా కాకుండా కిందకి పెట్టి వదలకూడదు సూర్యభగవానుడికి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఎలాంటి కోరికనైనా సరే ఖచ్చితంగా నెరవేరాలనుకున్నప్పుడు ఈ కోరికలతో పాటు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఆడవారైనా మగవారైనా సరే నీటిని దోసిలితో తీసుకుని సూర్యభగవానుడికి ఇలా వదిలి 3 సార్లు ఓం మిత్రాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు అనుకొని మీరు నీరు ప్రతిరోజు కనుక వదులుతూ ఉంటే మీకు ఖచ్చితంగా ఎటువంటి కోరిక నెరవేరుతుంది. ప్రతిరోజు చేయాలి. తర్వాత నీటిని వదిలిన తర్వాత 10 నిమిషాల సేపు మీరు గ్లాసులో అయినా వదలవచ్చు, చేతిలోనే కాదు గ్లాసులో అయినా వదలవచ్చు. 10 నిమిషాల సేపు సూర్యభగవాని మంత్రాన్ని జపం చేయాలి. మీకు ఎలాంటి లాభాలు కలిగి చెప్తాను. ఆరోగ్యం, అలాగే ధనం, ఉద్యోగం అన్నీ కూడా ఇలాంటివి ఏదైతే మీ మనసులో ఉంటాయో అన్నీ నెరవేరుతాయి. అలాగే కొంతమంది ఆడవారితో కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు, కొంతమంది ఆడవారు మగవారితో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంటే వాటిని ఏమంటారంటే పెళ్ళి అయిన తర్వాత బాధలు ఉంటాయి, కొన్ని పెళ్ళి కాకుండా కూడా కొన్ని బాధలు ఉంటాయి. అలాంటి బాధలతో బాధపడేవారు కంపల్సరిగా ఆదివారం నాడు అయినా సరే సూర్యభగవానుడికి నీటిని అర్ఘ్యంగా ఇవ్వండి, ఖచ్చితంగా మీకు మార్పు వస్తుంది. అలాగే ఇలా చేయటం వల్ల మీకు ఆర్థికమైన మానసికమైన సమస్యలు ఏదన్నా సరే తప్పించుకోవచ్చు. అలాగే మీకు ఇంకో చిన్న ఉపాయం చెప్తాను. మీకు ఎవరైనా సరే రాగి చెంబులో రాగి దాంట్లోని కాస్త తేనె పంచదార కలిపి సూర్యుడికి కనుక అర్ఘ్యంగా ఇస్తే, అంటే తేనె మీకు చూపిస్తాను, తేనె మనం రోజు వాడుతుంటాం కదా అదే తేనె, అలాగే కొంచెం పంచదార, వీటిని నీళ్ళల్లో కలిపి అర్ఘ్యంగా సూర్యభగవానుడికి సమర్పిస్తే మీరు ఎవరైతే ఎక్కువగా స్త్రీల వల్ల పురుషుల వల్ల ఇబ్బంది పడుతున్నారో వారు ఆ సమస్యల నుంచి బయటపడతారు. చిత్రంగా అనిపించవచ్చు, ఇది చేసి చూడండి. డబ్బులు ఖర్చు కాకుండా నీటిని సమర్పించడం వల్లే ఇంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు మీరు ఆదిత్య హృదయం చదివితే మీ ఇంటిలో సకల సమస్యలు, సకల దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి. ప్రయత్నం చేయండి, ప్రతిరోజు వినండి. మీకు చదవడం రాదనుకోండి వినండి, లేదంటే ఓం సూర్యాయనం అనుకోండి. మరి ఏ సమయంలో చేయాలి గురువు గారు అనేది కూడా పెద్ద క్వశ్చన్.
ఉదయం 6 దగ్గర నుంచి 10 గంటల లోపు మీరు చేయాలి. స్నానం చేసిన తర్వాత చేయాలి. స్నానం చేసిన తర్వాత చేయాలి. అలాగే చేస్తున్నప్పుడు ఒంటి మీద ఉతికిన బట్ట ఉండాలి. కొంతమంది ఏం చేస్తుంటారంటే నిన్న విడిచిన బట్టలు కూడా కట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా మీరు కంపల్సరిగా ఉతికిన బట్ట కట్టుకోండి. అలాగే మీరు ఇంకొకటి చాలా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, ఎవరైనా సరే ఆడవారికి నెలసరి ఉన్నప్పుడు చేయమాకండి. ఆడవారు మీరు ఇంట్లో కుటుంబ సభ్యులకి ఎవరికన్నా ఏదన్నా సమస్యలు వచ్చినప్పుడు, అంటే ఎవరన్నా మరణించి మైలు ఉన్నప్పుడు ఇలాంటి కొన్ని పర్టికులర్గా మంగళవారం శనివారం చేసే ఉపాయాలు చేయమాకండి. మిగతావి మామూలుగా చేసుకోవచ్చు. మిత్రులరా, మన పెద్దలు ఎన్నో అద్భుతమైన విషయాలు, ఇలాంటి విషయాలు జ్యోతిష్యంలోనూ తంత్రంలోనూ ప్రాకృతికమైన శక్తిని మనం ఎలా పొందాలి. సూర్యభగవానుడు అంటే ప్రత్యక్ష దైవం. ఆయన సూర్యనారాయణుడు మనకి ఏది కావాలంటే అది ఇస్తాడు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి, ప్రతి పని కూడా పూర్తవుతుంది. మీరు ఇలాంటి వాటిని, అంటే ఇలాంటి ఉపాయాలని, ఖర్చు లేని ఉపాయాలని పరిపూర్ణమైన నమ్మకంతో ప్రయత్నం చేయండి, ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఇంకొకటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి మిత్రులారా, దీనికి ఖచ్చితంగా రాగి గ్లాస్ కానీ, ఇత్తడిది కానీ, రాగి చెంబు కానీ, లోటా కానీ, గ్లాస్ కానీ, ఇత్తడి చెంబు కానీ ఇది మాత్రమే వాడండి. స్టీలుది వాడమాకండి, దానివల్ల మీరు ఇబ్బందులు పడతారు. కాబట్టి ఇది ప్రయత్నపూర్వకంగా ఒక రాగి గ్లాస్ కొనుక్కొచ్చుకొని ఇంట్లో ఉన్నదాన్నైనా వాడుకోవచ్చు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.